హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు నేను చదువుకున్న స్కూల్ ఇది. మా ఊరు నుంచి ఒక 5 కిలోమీటర్స్ దూరం, లాంగ్ టైం ఇది. ఈ చెట్లన్నీ మేము చిన్నగా ఉన్నప్పుడు పెట్టారు, ఇప్పుడు చాలా పెద్దగా అయిపోయినాయి చూడండి. ఇది 10th class room ఇది. మేము ఈ స్కూల్కి వచ్చిన స్టార్టింగ్లోనే ఇవి కన్స్ట్రక్షన్ జరుగుతుండేది. 10th 2012-13 ఆ టైంలోనే మా 10th class room ఇది. ఇదంతా ప్లే గ్రౌండ్, మేము ఇక్కడ ఆడుకునేటోళ్ళం. ఇదంతా గ్రౌండ్. చాలా హ్యాపీగా ఉంది. చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ స్కూల్కి వచ్చాను నేను. ఇంకో వీళ్ళందరూ మా వాళ్ళే, ఇదే క్రికెట్ ఆడుతున్నారు. Okay, bye bye friends, this is my school.